Breaking news, Rangareddy జిల్లా రాజేంద్రనగర్లో పోలీసులు cordon search నిర్వహించారు. పిఐఎన్టీ కాలనీలో మూడు వందల మంది పోలీసులతో సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని ముప్పై ఎనిమిది బైకులు, పద్నాలుగు లీటర్ల లిక్కర్ను స్వాధీనం చేసుకున్నారు. పిఐఎన్టీ కాలనీలో సరైన వీసా లేని ముగ్గురు ఉగాండా దేశస్తులను అదుపులోకి తీసుకున్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో పోలీసులు cordon search నిర్వహించారు. పిఐఎన్టీ కాలనీలో మూడు వందల మంది పోలీసులతో సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని ముప్పై ఎనిమిది బైకులు, పద్నాలుగు లీటర్ల లిక్కర్ను స్వాధీనం చేసుకున్నారు. పిఐఎన్టీ కాలనీలో సరైన వీసా లేని ముగ్గురు ఉగాండా దేశస్తులను అదుపులోకి తీసుకున్నారు.
రెండు కాలనీస్లో Erraguda and P N T colonies more than three fifty houses check చేయడం జరిగింది. ఈ హౌసెస్ లో ఈ ఏరియాలో ఏదైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తర్వాత క్రిమినల్ ఎలిమెంట్స్ ఉంటే ఆ దానికి సంబంధించి మనం చేసాము. మెయిన్ పర్పస్ ఏంటంటే ఈ కాలనీలో కూడా మన పోలీస్ ద్వారా ఒకటి కాన్ఫిడెన్స్ తీసుకురావడం, పోలీస్ అనేది ఒకటి బయట కూడా మనం తిరుగుతున్నాము, ఏదైనా యాంటీ సోషల్ ఎలిమెంట్ ఉంటే వాళ్ళకి డిటరెన్స్ కోసం ఈ ఆపరేషన్స్ చెక్ చేస్తున్నాం. ఈ ఆపరేషన్ లో వెహికల్ సందర్భంగా థర్టీ ఎయిట్ వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దానికి డాక్యుమెంట్ చెక్ చేసి మళ్ళీ ఒకవేళ క్లియర్ ఉంటే అది పంపిస్తాము. అట్లాగే లిక్కర్ కేసెస్ రెండు అయినాయి, ఫోర్టీన్ లీటర్స్ లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. పిఎన్టీ కాలనీలో స్పెసిఫిక్లీ మనం ఎందుకు చూస్ చేసామంటే అక్కడ చాలా మంది ఫారినర్స్ ఉంటారు, ఆఫ్రికన్ కంట్రీ నుంచి, తర్వాత ఇతర స్టేట్ కంట్రీస్ నుండి ఉంటారు. దానిలో ఆల్మోస్ట్ టెన్ హౌసెస్ లో థర్టీ సిక్స్ మెంబర్స్ లో చెక్ చేయడం చెక్ చేయడం జరిగింది. ఇప్పటి కూడా నడుస్తూనే ఉన్నాయి. దానిలో ఆ థర్టీ సిక్స్ మెంబర్ లో ముగ్గురు person, one female and two male Sudan and Uganda నుంచి వాళ్ళది వీసా ఆల్రెడీ ఎక్స్పైర్ అయిన ఉన్నారు, ఓవర్ స్టే ఉన్నారు. మనతో పాటు యాజ్ వెల్ పోలీస్ సిబ్బంది పాటుతో పాటు bureau of immigration as well as F R R O office సంబంధించిన సిబ్బంది కూడా ఆల్మోస్ట్ యాభై మంది పలు వాళ్ళు కూడా with all documents and papillon devices తో వచ్చారు. వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు. రెండు.
రైట్, ఇక రాజేంద్ర నగర్లో cordon search సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు,
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడ కొట్టేశారో తెలియదు కానీ మొత్తానికి ఏమాత్రం పేపర్లు లేనటువంటి ముప్పై ఎనిమిది టూ వీలర్స్, పద్నాలుగు లీటర్ల లిక్కర్, దాంతోపాటు ఇతర దేశాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, వీళ్ళందరినీ కూడా ప్రస్తుతం రాజేంద్ర నగర్ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ అయితే మొదలుపెట్టారు. నిన్న రాత్రి మూడు వందల మంది పోలీసులతో cordon search ఏదైతే నిర్వహించినటువంటి రాజేంద్ర నగర్ ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ సెర్చ్ ఆపరేషన్ లో కొంతమంది అనుమానితులతో పాటు అసలు బండ్లు టూ వీలర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రస్తుతం అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. పిఎన్టీ కాలనీలో సరైనటువంటి వీసా లేనటువంటి ఉగాండా దేశానికి సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఎందుకుంటున్నారు, ఎంతకాలం నుంచి ఉంటున్నారు అనే దాని మీద వైష్ణవ్ అయితే ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టడం జరిగింది. ఈ సెర్చ్ ఆపరేషన్ ఏదైతే ఉందో రాజేంద్ర నగర్ జోన్ డీసీపీ అయినటువంటి యోగేష్ గౌతమ్ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అంటే చాలా పెద్ద సెర్చ్ ఆపరేషన్ ఇది. పూర్తిగా కూడా ఏదైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ద్విచక్ర వాహనాలు, అదేవిధంగా వాళ్ళ నివాసం ఉంటున్నటువంటి ప్రాంతాలలో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనే దాని మీద ఈ ఆపరేషన్ అయితే మొదలు పెట్టడం జరిగింది. హైదర్గూడ, పిఎన్టీ కాలనీ, ఎర్రబోడ, రాజేంద్ర నగర్ ఈ మొత్తం ప్రాంతాల ఏరియా ఇన్సైడ్ ఏదైతే ఉందో అక్కడ ఈ సెర్చ్ ఆపరేషన్ అయితే నిర్వహించారు. పెద్ద ఆపరేషన్ ఇది. మూడు వందల మంది పోలీసులతో ఏకకాలంలో దాడులు అయితే నిర్వహించారు. ఈ దాడిలో అనుమానితులు, అదేవిధంగా పత్రాలు లేనటువంటి, సరైన పత్రాలు లేనటువంటి ద్విచక్ర వాహనాలు, అదేవిధంగా లిక్కర్ బాటిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ లిక్కర్ను కూడా రైట్ స్వాధీనం చేసుకుని ఇన్వెస్టిగేషన్ అయితే మొదలు పెట్టారు.
Right Madhu, thank you.